ఆరు గ్యారంటీలు ఆరు అబద్ధాలు అని వాటితో పాటు కేంద్రానివి మరో ఐదు గ్యారంటీలు ఇవి ఏవి అమలు కాలేదన్నారు మాజీ ఎమ్మెల్యే రసమయి. నియోజకవర్గంపై కనీసం అవగాహన లేని వ్యక్తికి బీజేపీతో కుమ్మక్కై కాంగ్రెస్ టికెట్ను కేటాయించారని విమర్శించారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో మాజీ ఎమ్మెల్యే రసమయి మీడియాతో మాట్లాడారు. అబద్ధాల పునాదులపై గద్దెనెక్కిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందన్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం సైతం ఇచ్చిన ఐదు గ్యారంటీలను అమలు చేయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన మహిళలకు ఉచిత ఆర్టీసీ మాత్రమే అమలవుతుందని, అది కూడా పార్లమెంటు ఎన్నికల తర్వాత బంద్ అవుతుందని అన్నారు. ఇక ఆర్టీసీ వారికి ఒక్క నెల మాత్రమే డబ్బులు చెల్లించారని, మిగతాది చెల్లించలేదని, ఇది నిజం కాదా అని నిలదీశారు. బీజేపీతో కుమ్మక్కై బీజేపీ గెలుపు కోసం నియోజకవర్గానికి ఏమాత్రం పరిచయం లేని వ్యక్తి, అవగాహన లేని వ్యక్తికి టికెట్ కాంగ్రెస్ కేటాయించింది నిజం కాదా అని ఆయన ప్రశ్నించారు. టికెట్ కేటాయింపులో ఎవరెవరికి ఎన్నెన్ని ముడుపులు ముట్టాయో బహిర్గతం చేయాలన్నారు.
చాలా విషయాలలో మాట్లాడుతూ మేము గ్యారంటీలు అన్నీ కూడా పూర్తి చేసినాం, మరోసారి మాకు అవకాశం ఇవ్వని చెప్పినాడు. వాళ్ళు అమలు చేసినటువంటి గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వస్తుందో ఒక్కసారి లెక్క తీస్తే తెలుస్తుంది. వాళ్ళు అమలు చేసినటువంటి కరెంటు కూడా రెండు నెలలు జీరో ఇచ్చి మళ్ళీ వసూలు చేసినటువంటి సందర్భం కూడా కనబడతా ఉంది. అలాగే కేవలం ఒకే ఒకటి ఇప్పటి వరకు రూపాయి కట్టకుండా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పినారు. ఆ ఆర్టీసీ ఒక్కటి మాత్రం నడుస్తూ ఉన్నది. దానికి ఒక్క నెలకు సరిపోయే డబ్బులు మాత్రమే కట్టారు. ఇంకా నాలుగు నెలల నుంచి ఆర్టీసీ బస్సులో కూడా వాళ్ళు బిల్లులు చెల్లించలేదు. అది రేపో మాపో ఎన్నికల తెల్లారి అది కూడా క్లోజ్ అవుతా ఉన్నది. ఆరు గ్యారంటీలు అన్నీ కూడా అబద్ధాలు అని మళ్ళొకసారి ప్రజలు కూడా తెలుసుకోగలుగుతున్నారు. ఇవన్నీ కూడా బంద్ అవుతుంది. దాంతో పాటుగా కేంద్రం నుంచి కూడా మేము ఐదు గ్యారంటీలు చేస్తామని చెప్పేసి మొత్తం పదకొండు గ్యారంటీలను ప్రజల నెత్తి మీద రుద్దుకుంటా అబద్ధాలు మాట్లాడిన విషయం మనకు తెలుసు. చాలా విషయాలు మాట్లాడుకుంటా వస్తూ ఉంటే నిన్న అక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు, ఆ ఎంపీ గారు ఎవరో కూడా ఎవరికి తెలియదు, ఎక్కడ కూడా తెలియదు, ఆయన పేరు కూడా ఎవరికి అవగాహన లేదు. కేవలము బీజేపీని గెలిపించడానికి కోసము ఎవరికి తెలియనటువంటి ఎన్నడూ నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉంటాయో ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయో కూడా ఇప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థికి తెలియ కూడా తెలియదు.